గుడ్ మార్నింగ్ అండి.
ఫస్ట్గా ఈ వైసీపీ కార్యాలయాల గురించి మాట్లాడదాం సార్, తర్వాత అమరావతి polavaram ప్రాజెక్ట్స్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు ఏ విధంగా అంటే 5 సంవత్సరాలు టర్న్ ఇచ్చారు, మిగిలిన 5 సంవత్సరాలు కూడా ఇస్తారని చెప్పి ముందే భావించారు. ఎందుకంటే మద్యం టెండర్లు ఇవన్నీ కూడా 2027 వరకు కూడా తీసుకున్నటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపించాయి. ఇటువంటి సందర్భాల్లో 26 జిల్లాల్లో కూడా వైసీపీ కార్యాలయాల్ని ప్రభుత్వ భూముల్లో కట్టారు అనేది నిన్న లోకేష్ చెప్తున్నటువంటి మాట. ఇప్పటికే మున్సిపల్ ఆఫీసులు కూడా, అంటే మున్సిపల్ ఆఫీసర్స్ కూడా నోటీసులు ఇస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. దాన్ని ఎక్కడికక్కడ కక్ష సాధింపు చర్యలుగా అభివర్ణిస్తోంది గత అధికార పార్టీ. ఎవరు కక్ష సాధింపులు పాల్పడుతున్నారు? నిజంగానే ఇది అధికార దుర్వినియోగానికి గతంలో పాల్పడ్డారా? ప్రజాసొమ్మును దుర్వినియోగం చేశారా? ఏం చెప్తారు? ప్రజలకైతే ఒక క్లారిటీ కావాలి కదా. అధికార ప్రతిపక్షాల మధ్య ఎప్పుడు ఉండే వారే, కానీ ప్రజలకు కావాల్సింది ఖచ్చితంగా ఉండాల్సింది, లేదంటే ఏది కరెక్ట్ అనే పద్ధతి కావాలి కదా.
గతంలో అనేక రాష్ట్రాల్లో ఇట్లా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు చేస్తే డీఫేమ్ అయ్యారు. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్లో మాయావతి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆవిడ విగ్రహాలు, తర్వాత ఆవిడ పార్టీ గుర్తు ఏనుగు గుర్తులు విపరీతంగా పెట్టారు. పెద్ద పార్కులు కూడా క్రియేట్ చేశారు. ఇటువంటిదంతా కూడా ఆమె డీఫేమ్ కావటానికి ఉపయోగపడదు తప్ప అదనంగా ప్రజల్లో సానుభూతి వచ్చింది లేదు, ప్రజల సానుభూతి పెరగలేదు కూడా. అది దేశవ్యాప్త చర్చ అయింది, ఇంత ఇండివిజువలిస్టిక్ ఉంటారా అని. అట్లనే ఎవరు అధికారాలు ఉంటే వాళ్ళకు వనరులు సమకూరుతాయి. ఏ కాంట్రాక్టర్లు కట్టి పెట్టమని కట్టి పెడతారు. అట్లా అదనపు వనరులు ఉండటంతో అధికార పార్టీలు ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటాయి. కానీ ఇవాళ సాధారణంగా రాష్ట్ర స్థాయి కార్యాలయాలకు ఉమ్మడి రాష్ట్రంలో కానీ లేకపోతే విభజన రాష్ట్రాల్లో కానీ ప్రభుత్వం అనుమతి తీసుకొని ప్రభుత్వం అలాట్ చేస్తే, రాజకీయ పార్టీగా అప్పీల్ చేస్తే, ప్రభుత్వాలు అలాట్ చేస్తే అలాట్ చేసినటువంటి వాటిల్లో కట్టుకున్నారు. జిల్లా కార్యాలయాల్లో అరుదు అటువంటి కేటాయింపులు అధికార పార్టీలకు కేటాయించుకుంటారే కానీ మిగతా పార్టీలకు అట్లా కేటాయింపులు తక్కువ, చాలా తక్కువ. అయితే ఇప్పుడు ఆ వైసీపీ కట్టినటువంటి కార్యాలయాలు ప్రభుత్వ భూముల్లో పెట్టినటువంటి కార్యక్రమాలు కాబట్టి అవి ఒకటి రెండు మార్గాలు. ఒకటి వాటిని తీసేయటం, లేదా వాటి ప్రభుత్వ భూములు కట్టినందుకు కాంపెన్సేషన్ ఇవ్వటం. అంటే ఆ కార్యాలయ చోటు ఎంత అవుతుందో అంత ఖరీదు ప్రభుత్వానికి పే చేయటం పార్టీ తరపున. అట్లా ఏదో ఒకటి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో సహజంగానే రివెంజ్ఫుల్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. jagan Prajavedika కూలగొట్టడం నుంచి మొదలుపెట్టాడు.
అవును.
మొదలు పెట్టడంతో సహజంగానే మళ్ళీ అధికారంలోకి వచ్చిన వాళ్ళకి ఎంత ఓపిక ఉందా అన్న కొంత వెంజన్స్ ఉంటుంది. అవి ఇటువంటి కూలగొట్టడాలు కానీ నోటీసులు ఇవ్వటం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి నోటీసులు ఇవ్వటం తప్పు లేదు. దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలంటే ఒక ఇల్లుని ఎట్లా రెగ్యులరైజ్ చేసుకుంటారో అట్లే దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాల్సిన బాధ్యత వైసీపీ మీద ఉంటుంది. అయితే ఏదేమైనా రాష్ట్రంలో ఉన్నటువంటి లేదా ఇతర రాష్ట్రాల్లో అయినా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కొంత ఓపిక పట్టడం అవసరం, కొంత మినహాయింపుగా వ్యవహరించడం అవసరం. అలా కాకుండా చేతిలో ఉన్నటువంటి పవర్ మొత్తాన్ని ఉపయోగించి ఇలా కన్స్ట్రక్ట్ చేసుకుంటా పోతే ఖచ్చితంగానే వీళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయి అనేటిది ఒక ప్రశ్న వస్తుంది. రెండోది, వచ్చిన డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది రెండో ప్రశ్న వస్తుంది. తర్వాత కట్టించిన వాళ్ళు ఎవరో, కట్టించిన వాళ్ళేమో ప్రతివతలు గారు, వాళ్ళు తర్వాత చెప్తారు, కామెంట్ చేస్తారు, మా కాంట్రాక్టర్లో లేకపోతే కార్పొరేట్ వర్గాలో మాకు ఇది కట్టేవని ఆ హుకుం జారీ చేశారని చెప్పేసి వీళ్ళు డబ్బులు వసూలు చేసి, లేదా ఏదైనా ఒక ప్రభుత్వ ప్రాజెక్ట్ చేపడితే దాని నుంచి మిగిలిన డబ్బులు పెట్టి అన్ని కార్యాలయాలు కట్టించడం చాలా రాష్ట్రాల్లో జరుగుతుంది. ఇది ప్రజల నుంచి వేరు చేయడానికి ఉపయోగపడితే తప్ప అనుకూలంగానైతే ఉపయోగపడదు. కాబట్టి ఏ రాష్ట్ర, ఏ పార్టీ, రాజకీయ పార్టీ అయినా ఒకవేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రజల నుంచి సమీకరించి డబ్బులు సమీకరించి కట్టుకుంటే ప్రజలందరూ హర్షిస్తారు. తర్వాత మూడవ అంశం ఏంటంటే, ఎంత కార్పొరేటీకరణ చేసి కార్యాలయాలు కడితే అంత మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ. తర్వాత కార్యాలయానికి చాలా హంగులు సమకూరిస్తే కార్యాలయం వర్క్ చేసినట్టు కాదు. దాంట్లోకి ఎంతమంది కార్యకర్తలు వస్తారు, రోజు ఎంత పార్టీ వర్క్ నడుస్తుంది, ఎన్నిసార్లు కమిటీలు జరుగుతున్నాయి, పార్టీ ఆఫీస్ ఏడుంటది, మినిస్టర్ ఇంట్లో మీటింగులు జరుగుతుంటాయి, మినిస్టర్ పార్టీ ఆఫీస్కి రాడు, దానివల్ల యూజ్లెస్. అందుకని పార్టీ అంటే అది ఒక పార్టీ కార్యాలయం అంటే it is a nucleus to work the party at district level. ఆ విధంగా వర్క్ చేస్తే పార్టీ ఆఫీస్లో ఉపయోగం ఉంటుంది. కాబట్టి అధికారం ఉందని విపరీతంగా కట్టించుకొని కార్పొరేట్ లెవెల్ హంగులు చంచి దాంట్లో ఎవరు కూర్చోకుండా ఎవరో పలుకుబడి గడ్డ దగ్గర కూర్చొని మీటింగులు జరిగితే ఉపయోగం ఉండదు. తర్వాత కార్యకర్తలు ఇప్పుడు ఓడిపోయారు, ఓడిపోయిన తర్వాత కార్యకర్తలకు నాయకులు గెలిచేద్దామంటే బోసిపోయి ఉంటాయి ఆఫీసులు. ఇది ఒక్క వైసీపీ ఆఫీసే కాదు, గతంలో చాలా ఆఫీసులు నేను చూసా వివిధ రాష్ట్రాల్లో బోసిపోయి ఉంటాయి. అక్కడ ఉదయం నుంచి సాయంత్రం చేసినా ఒక నాయకుడు రారు. అధికారం ఉన్నప్పుడేమో హంగామా చేయటం, ప్రతిపక్షం ఉన్నప్పుడేమో అసలు బోసిపోయి ఉంటాయి. కాబట్టి రాజకీయ పార్టీలు ఎంత డెమోక్రటిక్గా పనిచేస్తే, ఎంత డెమోక్రటిక్ ఫంక్షనింగ్ జరిగితే దేశంలో ప్రజాస్వామ్యానికి అంత మంచిది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా మీకు ఇంటర్నల్గా పార్టీలో కమిటీలు ఉన్నాయా, కమిటీలకు ఎన్నికలు జరుగుతున్నాయని అడుగుతుంది.
కాబట్టి అట్లా నామినేషన్ పద్ధతిలో నేను జిల్లా అధ్యక్షులు నియమించిన, నేను జిల్లా ప్రధాన కార్యదర్శి నియమించాలని రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అంటా ఉంటారు. అది కరెక్ట్ కాదు. కమిటీ సమావేశమై కమిటీలు ఎన్నికైందని ప్రకటిస్తే దానికి ఒక మంచి పాజిటివ్ మెసేజ్ పోద్ది. ఎంత పలుకుబడి గల jagan అయినా కావచ్చు, వాళ్ళు చంద్రబాబు అయినా కావచ్చు, నేను ఫలానా అధ్యక్షుని నియమించినని పత్రిక స్టేట్మెంట్ వస్తుంది. తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళకి అది పెద్ద అది నెగిటివ్ కనిపిస్తుంది. అదే ఆ జిల్లా కమిటీ నియమించి ఆ జిల్లా కమిటీ ఎన్నుకున్నది అని అంటే దానికి ఒక స్టాంటిటీ ఉంటుంది, స్టాట్యుటరీ రెస్పెక్ట్ కూడా ఉంది వాళ్ళ ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారం. కాబట్టి పార్టీలకు జిల్లా కార్యాలయం అంటాం తప్పు కాదు, కానీ అధికారంలో ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున కార్పొరేట్గా చేయటం, తర్వాత ప్రభుత్వ భూములు కట్టడం, ఇటువంటివన్నీ ఖచ్చితంగా ఇల్లీగల్కి వస్తాయి. వాటిని మరి రెగ్యులర్గా చేసుకుంటారా, కోర్టులోకి పోతారా, ఇటువంటివి జరిగేటువంటి అవకాశం ఉంది.
ఎస్, మాట్లాడదాం. గజ.